మా బాబు బర్త్డే స్పెషల్ అనమాట. ఏంటి tomorrow your birthday?
My birthday.
Lucky Vicky hair cut నచ్చిందా నీకు?
Secret.
నైట్కి ఇది ఓకేనా?
Secret అని రాశారు.
ఏం కొనుక్కున్నావు చెప్పు?
Dino egg.
Dino egg. సరే, లిజర్డే కావాలా నీకు? చిన్న దానికోసం పెద్దది తీసుకుంటున్నావా? మరి చూద్దాం ఎలా సర్ప్రైజ్ అవుతాడో. ఇక ఆమె కోసం తీసుకుంటున్నా ఈ పౌచ్ లాంటిది. ఇక ఇలాగా రెడీమేడ్ పిజ్జాలు అమ్ముతారనమాట. బాగుంది డైనోసార్ నిజానికి, ఇలాగా తోకతో ఉంది. ఈ డైనోసార్ కోసం ఇది కొనుక్కున్నానంట.
Stamping, sketches, glue.
12 o'clock cake cut చేయడానికి నెక్స్ట్ బర్త్డేకి ఎవరినైనా ఫ్రెండ్స్ ఇన్వైట్ చేసి అలా చేసుకుందాం నాన్న.
Happy
Happy birthday
Happy birthday
birthday
to you.
to you.
Hello everyone, welcome back to my channel. అందరూ బాగున్నారు అనుకుంటున్నాను, నేను కూడా చాలా బాగున్నానండి. సో ఇవాళ వీడియో ఏంటంటే మా బాబు బర్త్డే స్పెషల్ అనమాట. మా వాడిది 5th birthday. వాళ్ళు ఏంటంటే మొత్తం మా వాడి మేక్ ఓవర్, అంటే జుట్టు బాగా పెరిగిపోయింది. ఫస్ట్ అయితే వీడికి హెయిర్ కట్, తర్వాత కేక్ షాపింగ్, తర్వాత అలాగే వీడికి ఇంకా ఏంటంటే టెస్కోలో Toy షాపింగ్కి వెళ్తున్నాము.
to my boy.
సో అది కూడా మీకు చూపిస్తాను. సో ఇప్పుడైతే ప్రస్తుతానికి మా వాడిని బార్బర్ షాప్కి తీసుకెళ్తున్నాము. సో ఫైనల్లీ బార్బర్ షాప్కి అయితే వచ్చేసాము. The barber shop క్రాక్స్లీలో ఉంటుంది అనమాట, వాట్ఫోర్డ్లో. సో అక్కడికే వచ్చాము. చూద్దాం, ఏదో స్పెషల్ ఆఫర్ ఉంది boys.
My little birthday one.
So wait చేయమన్నారు, వెయిట్ చేస్తున్నాం. కటింగ్ చేసుకుంటావా?
Yeah.
ఏమైంది, నోట్లోకి వెళ్ళిపోయిందా? ఇంటికి వెళ్ళి స్నానం చేసేద్దాం.
Very, very good boy.
నచ్చిందా? వెళ్దామా ఇంటికి? వెళ్దామా?
Okay.
Come Vicky, come.
Very good boy. That's it. Well, come here, I give to you lollipop.
Careful.
Orange, orange.
Oh, here you go.
ఏంట్రా? Thanks, thank you.
Thank you. I
ఏమిచ్చాడు uncle నీకు? ఇటు తిరుగు.
ordered a lollipop.
Lollipop ఇచ్చాడా హెయిర్ కట్ చేసుకున్నందుకు? ఇట్లా తిరుగురా, చూడు నీ ఎలా వచ్చిందో hair cut. So finally hair cut అయిపోయింది. ఇంక ఇంటికి వెళ్తున్నాం మళ్ళీ. హాయ్ విక్కీ.
Hi.
స్నానం చేసి అయితే రెడీ అయిపోయాడు. హెయిర్ కట్ బాగానే వచ్చింది, బట్ కొంచెం తల ఆర్చాలి. ఎక్కడికి వెళ్తున్నాం నాన్న? మంచిగా రెడీ అయ్యావు.
Because Tesco Surprises.
Surprises?
Yeah.
టెస్కోలో మాతో పాటు నువ్వు వస్తే అవి సర్ప్రైజెస్ ఎలా అవుతాయి?
అవును.
టాయ్స్ కొనుక్కోవడానికి వెళ్తున్నావా? ఓకే, నచ్చిందా hair cut?
Yeah.
Yeah. ఏంటి tomorrow Your birthday?
My birthday. Yeah.
Yeah. Lucky, Vicky hair cut నచ్చిందా నీకు? బాగుంది కదా hair cut?
We what
So birthday cake అయితే కేక్ బాక్స్లో ఆర్డర్ పెట్టాను అనమాట. నైట్ 12 o'clockకి కట్ చేయడం కోసం ఈ జురాసిక్ వరల్డ్ థీమ్ కేక్ తీసుకున్నాను. బట్ కేక్ అయితే అసలు వర్స్ట్గా ఉందండి. అసలు ఎక్స్పీరియన్స్ అయితే చాలా బ్యాడ్ ఎక్స్పీరియన్స్ అనే చెప్తాను నేను.
Yeah, because
Finally you got Jurassic World cake.
yeah. Bye surprise me.
Wow, happy happy Vicky?
Yeah. Okay, let's go to toys and toy.
Let's go. ఇక్కడ పెట్టేస్తాను, నువ్వు లోపల పెట్టేస్తాను.
That is spoil. కొంచెం పాడైపోతే వస్తే పడిపోదు.
Jurassic World Secret.
Last
Jurassic Secret.
Jurassic World నైట్కి ఇది ఓకేనా?
సీక్రెట్ అని రాస్తారు.
లక్కీ ఫస్ట్ డెకరేషన్స్ చూద్దాం పద.
This
ఇదే ఇక్కడ చూడు లక్కీ, 5 నంబర్ క్యాండిల్ ఉందా చూడు,
లేదు.
Careful, careful.
అక్కడ ఉన్నాయి చూడు క్యాండిల్స్.
ఇక్కడ లేవు.
ఇక మా బాబు కోసము కొన్ని బొమ్మలు కొందామని టాయ్స్ సెక్షన్కి వచ్చాము. ఒక్క బొమ్మ కొనుక్కోవడానికి అసలు ఎంతసేపు చేశాడో చూడండి. ఇక్కడ ఇంట్లో ఉంది కదా Vicky.
That's not so.
లేదు, లేదు.
Vicky
Show me, show me. I will tell you.
ఇది ఇది
సరే అది పెట్టేసే, అది పెట్టేసే మరి.
ఇంత పెద్ద ఇంట్లో కష్టం రా పెట్టడం. ఇది
ఇక ఫైనల్లీ తీసుకుంటున్నావా విక్కీ డైనోసార్?
ఇది పక్కి సప్పుల
విక్కీ ఎప్పుడు డైనోసార్ అయినా విక్కీ? ఏం కొనుక్కున్నావు చెప్పు?
Dino egg.
Dino egg ఇందాక చూపించావా? డైనోసార్ తీసుకోలేదా? ఇది చాలా, ఒకటి చాలా నీకు చాలా. విక్కీ ఒక ఎగ్ తీసుకున్నావు కదా, మళ్ళీ లిజర్డ్ ఎందుకు నాన్న?
లిజర్డ్ కావాలి. మనము అది
సరే వద్దా, ఏదైనా ఒకటే. సరే లిజర్డే కావాలా నీకు?
డోమినస్ ఎగ్ కావాలి.
లిజర్డ్ కావాలన్నావు కదా. You want lizard or dinosaur? You have so many dinosaurs కదా నాన్న, take lizard. Okay,
Okay. Put away.
put it back. ఇది ఏది కావాలి విక్కీ నీకు? ఇదా ఇదా ఏది?
అది తీసినట్టున్నది. అది తీయండి.
Dominus egg. It is.
అదే కావాలా? ఇక ఫైనల్లీ ఆ డైనోసార్ తీసుకున్నాడు అనమాట. అసలు నిజంగా చెప్తున్నా, ఒక గంట సేపు తిప్పాడు. విక్కీ హ్యాపీయా? నాన్న డైనోసార్ తీసుకున్నాడు ఫైనల్లీ. 2000 దానిలో ఏముంది అసలు?
చిన్న డైనోసార్ చిన్నది.
చిన్న దానికోసం పెద్దది తీసుకుంటున్నావా? భలే ఉందిరా నీ లాజిక్. సో ఫైనల్లీ వాళ్ళకి బిల్లింగ్ వేయించి ఇంకా కార్లో వదిలేసి వచ్చామన్నమాట. సో వాడు ఇది పక్కన పెట్టేశాడు కదా, రెండు వద్దురా ఒకటి తీసుకో అంటే ఇది పక్కన పెట్టేశాడు పాపము. ఇది వాడికి తెలియకుండా తీసుకెళ్తున్నాను సర్ప్రైజ్ లాగా. అండ్ అలాగే ఇంకొన్ని తీసుకుంటున్నాను, మరి చూద్దాం ఎలా సర్ప్రైజ్ అవుతాడో. అలాగే కొన్ని చాక్లెట్స్ కూడా తీసుకున్నాం అనమాట, చూద్దాం. ఇక మా వాడికే సర్ప్రైజ్లు తీసుకుంటే ఇంక మమ్మల్ని చావు కొడుతుంది అనమాట మా పాప. సో ఇక ఆమె కోసం తీసుకుంటున్నాం ఈ పౌచ్ లాంటిది, బాగుంది, యూనికార్న్ది, 4 పౌండ్స్ అంట. సో ఇక ఇప్పుడే వచ్చామన్నమాట ఇంటికి. ఇంకా ఇంట్లో తినడానికి ఫుడ్ అయితే ఏం లేదు. సో ఇక ఇలాగ రెడీమేడ్ పిజ్జాలు అమ్ముతారనమాట టెస్కోలో. ఒక్కొక్కటి 99 పెన్స్, అంటే 1 పౌండ్ దాకా పడుతుంది. సో ఇక వేడి చేసుకుని తినేస్తున్నాం ప్రస్తుతానికైతే. సో ఇక ఇంటికి రావడం మా వాడి ఇక ఇది ఓపెన్ చేయమని ఒకటే గోల.
ఏ ఇటే ఇటే.
సో ఇక ఓపెన్ చేస్తున్నాము. బాగుంది డైనోసార్ నిజానికి, ఇలాగా తోకతోని కంట్రోల్ చేయొచ్చు అనమాట కదా నాన్న. ఒక బొమ్మ తీసుకున్నావా నువ్వు? ఒక బొమ్మ చాలా నీకు? గుడ్.
నెక్స్ట్ టైం ఆ బొమ్మ తెచ్చుకుంటా.
ఓకే, నెక్స్ట్ బర్త్డేకి తీసుకుంటావా? ఓకే, ఓపెన్ చేద్దామా ఇది? నువ్వెందుకు తీసుకున్నావు ఇది? ఈ చిన్నదాని కోసం తీసుకున్నావా? ఇక్కడ ఒక చిన్న డైనోసార్ ఉంది, ఈ డైనోసార్ కోసం ఇది కొనుక్కున్నాడంట. ఓపెన్ చేద్దాం. ఫైనల్లీ ఓపెన్ అయిపోయింది.
అని ఇది
ఇది కూడా ఓపెన్ చేయాలా? ఈ చిన్నదేనా నీకు నచ్చింది, పెద్దది నచ్చలేదా?
పెద్దది చిన్నది రెండు.
ఓ
స్క్విషీ
ఇది వద్దా మరి పెద్దది?
కావాలి.
అరే 2000 పెట్టుకున్నాం రా ఇది. 2000 పెట్టి ఇది కొంటే
అక్కడ కాదు. No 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 no.
ఇదేంటి విక్కీ?
Last
glass dropper.
నిల్చుడు.
బాగుంది. ఇప్పుడు అక్క టాయ్స్ చూద్దాం, అక్క ఏం తెచ్చుకుందో చూద్దాం, ఓకేనా?
Okay.
Go you play. Wow Lucky మంచిగా బుక్స్ అవి తీసుకుంది కదరా, నేను చూడనే లేదు.
Books, stamping, sketches, Glues and Unos.
స్లోగా స్లోగా. ఇవన్నీ బర్త్డేకి.
ఇదిగో, ఇదేంటంటే గ్లూని స్ప్రెడ్ చేసేయడానికి.
ఓ okay, What is
ఇది Vicky birthday stuff. 5th birthday candle.
ఇది Blowing machine. బాగున్నాయి నాన్న నీవి టాయ్స్. పెద్ద గ్రాండ్గా అయితే ఏం సెలబ్రేట్ చేయట్లేదు బర్త్డే, సింపుల్గా ఏదో ఈ బలూన్స్ తీసుకొచ్చాను. ఈ బలూన్స్ బ్లో చేసి ఇంకా కేక్ కట్ చేయడమే. ఇవేంటంటే గ్లోయింగ్ బలూన్స్ అంట, light up బలూన్స్.
And మామూలు బలూన్స్.
నేనైతే ఇవి ఎప్పుడు చూడలేదు.
Up to ఎన్ని hours? Up to how many hours?
Up to 15 hours అన్నాడు. సో చూద్దాం అవి. ఇప్పుడు ఇదైతే నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నాను ఇవి కలర్ బలూన్స్ అంట.
15 hours ఉంటుందంట.
సో ఇక టైం 11 అవుతున్నట్టుంది. 12 o'clock cake cut చేయడానికి కొన్ని బలూన్స్ అయితే ఊపుతున్నాం అనమాట. కానీ మన ఇండియాలోదే బాగుందిరా బాబు, ఇది చాలా కష్టంగా ఉంది.
వెనకాల ఏమైనా బాగుంటుంది ఇంకా పట్టునే ఇచ్చినోడికి బుద్ధిలే అట్లా. అది ఎట్లా పట్టుకుంటారు దాని వెనకాల? ఆపరే.
ఆపేయ్.
Vicky, whose birthday is today?
My birthday.
So you are blowing balloons for your birthday.
Is it Vicky?
Yeah.
You are blowing balloons for your birthday? Next బర్త్డేకి ఎవరినైనా ఫ్రెండ్స్ని ఇన్వైట్ చేసి అలా చేసుకుందాం నాన్న. ఈ బర్త్డే సింపుల్గా చేసుకుందాం.
We will invite Manya.
Okay,
Okay?
Not only Manya. We can invite my friend also.
yeah, we'll invite everybody next time. ఇట్లాను.
Mom, I know one art.
We did it!
Mom!
Vicky did it!
Mom!
Vicky did it!
I know one art with water, with balloons.
Okay, చేస్తున్నాడు చూసావా?
But I need a scissor for that art.
ఇంకా చాలు, ఇట్లా ఇచ్చే. ఇంక చాలు.
Amma, do you have any scissors, Amma?
T-Rex cake నచ్చింది.
అది ఎట్లా తెలుసా?
ఈ బ్యాండ్ టీరెక్స్ అరుస్తున్నాడు.
తెలుసుకోనిట్టు.
ఇది ఇచ్చారు.
Surprise! No! ఇది ఇట్లా.
అమ్మ, అగ్గి పెట్టుదా?
భయపడాలా?
Happy birthday Vicky.
Happy birthday!
Happy birthday, Vicky.
Thank you.
Happy birthday, Vicky.
Happy birthday to you.
Happy birthday to you.
Happy birthday, dear Vicky. Happy birthday to you.
Happy birthday Vicky. Happy birthday.
Yeah.
So ఇవాళ వీడియో అయితే ఇదనమాట. 12 o'clock cake కటింగ్తో డే ఎండ్ అయింది. సో ఇక పడుకునేసాము ఆ రోజు. ఇంకా తర్వాత రోజు బాబు బర్త్డే ఎలా సెలబ్రేట్ చేసుకున్నాం అనేది ఇంకో వీడియోలో చూపిస్తాను. I hope you like this video. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.